Hello, this is Anvitha, welcome back to Queens-creative 143. So ఇప్పుడు నేను చూపిస్తున్న వచ్చేసి థ్రెడ్ బాక్సెస్ అనమాట. రీస్టాక్ చేయించాము థ్రెడ్ బాక్సెస్. సో ఏమేమి థ్రెడ్స్ ఏ కలర్స్ ఉందనేది చూసేద్దాము. సో చూసే ముందు గివ్ అవే గురించి తెలిసిందే కదా.
ప్రీవియస్ వీడియోలో ఎవరు గివ్ అవే గెలుచుకున్నారనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోలో గివ్ అవే ఎవరు గెలుచుకున్నారనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. సో వీడియో చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, విన్నర్ ఎవరనేది తెలుసుకోవచ్చు.
సో ఈ వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, సో నేను చేసిన తప్పు మీరు ఎవరూ చేయకూడదు అని చెప్పి పెడుతున్నాను అనమాట. సో ఈ థ్రెడ్ బాక్స్ వచ్చేసి నేను విజయవాడలో నుంచి తెప్పించాను అనమాట. అది శాంతి నావెల్టీస్ అని ఉంటుంది కదా, సో అక్కడి నుంచి తెప్పించామన్నమాట. ఫస్ట్ విజిట్ వచ్చేసి ఆఫ్లైన్లోనే చేశానన్నమాట. సో 2 టైమ్స్ ఆఫ్లైన్లో చేశాను. కాకపోతే కాస్ట్ డిఫరెన్స్ అయితే నాకు అస్సలు నచ్చలేదు. యూట్యూబ్లో చెప్పిందేమో ఒక విధంగా చెప్పారు, అండ్ విజిట్ చేసినప్పుడేమో ఒక విధంగా ఉంది, కాస్ట్ హై రేంజ్లో ఉందన్నమాట. సో అందుకని నేను రా మెటీరియల్స్ ఏం తీసుకోకుండా ఓన్లీ థ్రెడ్ బాక్సెసే తీసుకున్నాను. అంటే థ్రెడ్ బాక్స్ ఒకటే రీజనబుల్గా ఉందన్నమాట. సో థ్రెడ్ బాక్సెస్ తీసుకున్నాను. ఫస్ట్ 2 టైమ్స్ విజిట్ చేసినప్పుడు 2 టైమ్స్ నేను థ్రెడ్ బాక్సెసే తీసుకొచ్చుకున్నాను. అండ్ థర్డ్ టైం వచ్చేసి ఆన్లైన్లో తెప్పించుకున్నాను అనమాట. అంటే దీంతో పాటుగా 2 టైమ్స్ ఆన్లైన్లో తెప్పించుకోవటం జరిగింది. సో ఫస్ట్ టైం తెప్పించుకున్నప్పుడు ఆన్లైన్లో వచ్చేసి థ్రెడ్ బాక్స్ నేను పెట్టిన షేడ్స్ ఒకటి కూడా రాలేదండి. డిఫరెంట్ షేడ్స్ అంటే వాళ్ళ దగ్గర స్టాక్లో ఉన్న షేడ్స్ పంపించారు. అండ్ నేను ఒక కంపెనీ అడిగితే వాళ్ళు ఒక కంపెనీ పంపించడం జరిగింది. ఫస్ట్ టైం ఆన్లైన్లో తెప్పించుకున్నప్పుడు ఏం కాదు, ఏదో ఒక షేడ్ నెంబర్స్ వచ్చింది కదా అని చెప్పేసి నేను క్యాటలాగ్లో పెట్టడం జరిగింది. అండ్ ఇది వచ్చేసి సెకండ్ టైం తెప్పించుకోవటం అనమాట ఈ బాక్సెస్. సో ఇది ఎట్లా జరిగిందంటే, నేను ఆల్రెడీ వాళ్ళకి మెన్షన్ చేశాను. అంతకుముందు నేను ఒక షేడ్స్ అడిగితే ఇప్పుడు ఒక షేడ్స్ పంపించారు. సో నాకు నేను అడిగిన షేడ్స్ మాత్రమే పంపించండి, ఎక్స్ట్రా ఏం పంపించొద్దు అని ఆల్రెడీ నేను మెన్షన్ చేశాను వాళ్ళకి. అయినా కూడా వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ దగ్గర ఉన్న షేడ్స్ పంపించారు. అసలు నేను ఎంత లిస్ట్ పెట్టానంటే ఆ లిస్ట్లో ఒక్కటైనా ఒక్కటే షేడ్ రాలా. అంటే ఆ లిస్ట్లో పాటుకు బ్లాక్ సిల్వరు ఎక్కువగా పెట్టాను. అంటే 4 4 బాక్సెస్ పెట్టాను, బ్లాక్ సిల్వరు అండ్ గోల్డ్. వాళ్ళు ఏం చేశారంటే బ్లాక్ కలర్ వచ్చేసి ఒక 9 షేడ్స్ పంపించేశారు, అండ్ సిల్వర్ వచ్చేసి ఒక 10 షేడ్స్ పంపించేశారు, గోల్డ్ వచ్చేసి ఒక 5 షేడ్స్ పంపించేశారు అనమాట. అంటే నేను పెట్టిన లిస్ట్లో ఆ లేడీ అన్నీ ఈ బ్లాక్ సిల్వర్ గోల్డ్లో యాడ్ చేసేసారు. సో అట్లా చేశారు. నాకు అసలు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. థ్రెడ్ బాక్సెస్ కాస్ట్ కూడా చాలా హై రేంజ్లో వేసేసారనమాట. నేను హెల్త్ బాగాలేక నేను చెక్ చేసుకోలేదు, తర్వాత ఇది ఓపెన్ చేసినప్పుడు చెక్ చేసుకున్నాను. ఓకే అయిపోయింది, ఏదో అయిపోయింది. వాళ్ళకి కాల్ చేసేమో రిప్లై ఇవ్వట్లేదు. అండ్ నేను వాయిస్ మెసేజ్ పెట్టాను. వాయిస్ మెసేజ్ పెట్టిన ఒక నైట్కి రిప్లై ఇచ్చారనమాట. నేను చూసుకోకుండా మాట్లాడుతున్నానని చెప్పేసి సో చాలా వల్గర్గా మాట్లాడారు. సో అవన్నీ చెప్పలేను. ఎనీవే నాకు థ్రెడ్స్ నేను రిటర్న్ పంపిస్తాను, నాకు కావాల్సినవి తీసుకొని నేను మిగిలినవన్నీ రిటర్న్ పంపిస్తాను. మీరు మీ దగ్గర ఉంటే నేను పెట్టిన షేడ్స్ అది పంపించండి, లేదు అంటే నాకు మనీ రిటర్న్ పట్టేసేయండి అని చెప్పంటే దానికైతే రిప్లై లేదు.
సో గైస్ చూసారు కదా, ఇంకా అర్థమయ్యి ఉంటుంది. సో విజయవాడ శాంతి నావెల్టీస్ అనే షాప్ దగ్గరికి అయితే వెళ్ళొద్దు. విజయవాడ శాంతి నావెల్టీస్
సో వాళ్ళు ఆఫ్లైన్లో ఆన్లైన్లో చెప్పేది అంటే యూట్యూబ్లో చెప్పేది ఒక కాస్ట్ అండ్ డైరెక్ట్గా వెళ్ళి చూస్తే ఒక కాస్ట్ ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఎంత కాస్ట్లో ఉంది అంటే ఒక 10 గ్రామ్స్ కుందన్సే తీసుకుందాం, హోల్సేల్ ప్రైజే అన్నారు. 10 గ్రామ్స్లో తీసుకున్నా కూడా కేజీ ప్యాకెట్స్ వైజ్గా తీసుకున్నా కూడా హోల్సేల్ కాస్టే అన్నారు. సో ప్యాకెట్ వైజ్గా చూసినా కూడా కాస్ట్ ఎక్కువగా ఉంది. 10 గ్రామ్స్ సైజ్ 10 గ్రామ్స్ అట్లా చూసుకున్నా కూడా కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ 10 గ్రామ్సే చూసుకుంటే 10 గ్రామ్స్ కుందన్ మన దగ్గర సో మన సబ్స్క్రైబర్స్కి తెలిసే ఉంటుంది ఎంత కాస్ట్లో ఉంటుంది అని. సో కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నాను. 10 గ్రామ్స్ కుందన్ వచ్చేసి మన దగ్గర గ్లాసీలో అయితే 10 గ్రామ్స్ 20 రూపీస్ అట్లా ఉంటుంది అనమాట, 19 రూపీస్ అట్లా ఉంటుంది. మ్యాట్లో వచ్చేసి 19 are 18, 17లో కూడా ఉంటుంది. సో కుందన్స్ని బట్టి. సో వాళ్ళ దగ్గర వచ్చేసి 10 గ్రామ్స్ కుందన్ వచ్చేసి 35 రూపీస్, 30 రూపీస్ అట్లా ఉందన్నమాట గ్లాసీలో. మ్యాట్లో వచ్చేసి ఇంకా కాస్ట్ హై రేంజ్లో ఉంది మ్యాట్లో. అలా KG packets, half KG packets లెక్కలో చూసుకున్నా కూడా సేమ్ అంతే కాస్ట్లో ఉంది, హై రేంజ్లో ఉందన్నమాట. సో హోల్సేల్గా కొనేవాళ్ళు అస్సలు విజిట్ చేయొద్దండి, మనకి టైం వేస్ట్ అండ్ మనీ కూడా వేస్ట్. సో వెళ్ళంగానే ఇంక వచ్చాం కదా అని చెప్పేసి తీసేసుకుంటాము, అంత దూరం నుంచి వచ్చాము కదా ఏదో ఒకటి అని చెప్పి తీసేసుకుంటాము. సో అలా దయచేసి తీసుకోవద్దు, అసలు విజిటే చెయ్యొద్దండి. సో కొత్తగా చూసే వాళ్ళకి మన సబ్స్క్రైబర్స్కి చెప్తున్నాను.
వాళ్ళు కనీసం ఇప్పటికే 5 డేస్ అవుతుందండి నేను చెప్పి, కానీ వాళ్ళు అస్సలు రిప్లై అంటే నేను నా మెసేజ్కి రిప్లై ఇవ్వట్లేదు. నేను ఉండదు, వెంటనే రిప్లై ఇచ్చేస్తారు ఏమైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే. సో దీనికి మాత్రం అసలు రిప్లై ఇవ్వట్లేదు. రిప్లై ఇన్ కేస్ అంటే ఎప్పుడో ఒక 2 డేస్కి ఒకసారి రిప్లై వస్తుంది. సో అది రిప్లై ఎలా వస్తుందంటే చాలా దారుణంగా వస్తుంది.
ఎనీవే మీకు ఇది ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈ వీడియో పెట్టానండి. ఇందులో నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. అండ్ మీలో ఎవరికైనా ఇలా చేయండి ఇలా జరిగిన వాళ్ళకి. అండ్ మీరు ఎవరైనా విజిట్ చేస్తుంటే వాళ్ళు కూడా కమెంట్ చేయొచ్చు మీకు జరిగిన ఎక్స్పీరియన్స్ గురించి. I hope ఈ వీడియో యూజ్ఫుల్ అయ్యిందని అనుకుంటున్నాను. యూజ్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ గివ్ అవే విన్నర్స్ ఎవరైతే ఉన్నారో సో విన్ అయిన వాళ్ళు దయచేసి నాకు కమెంట్ చేయండి, లేదా నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. విన్ అయ్యమని మీకు నేను గిఫ్ట్ పంపించడానికి రెడీగా ఉన్నాను, మీరు కూడా తీసుకోవడానికి రెడీగా ఉండండి. Thank you for watching. Bye, take care.